జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు విజయవాడ వేదికగా హైందవ శంఖారావాన్ని విహెచ్పి ఆధ్వర్యంలో జరగడం అయితే మనందరం చూసాం. సో అద్భుతంగా దిగ్విజయంగా సభను విజయవంతం చేయడం కూడా జరిగింది. సో అక్కడ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు ప్రసంగం చేసినప్పుడు ఆ ప్రసంగం అయితే ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేసేటువంటిది అని చెప్పాలి. సో వారు ఒక ఉదాహరణ కూడా చెప్పారు. తిరుమల శ్రీనివాసుడి ఆలయానికి వెళ్ళినటువంటి వారికి విఐపి దర్శనం అని చెప్పేసేసి, సో దేవుడి దగ్గర విఐపి దర్శనాలు ఎందుకు, సామాన్య భక్తులను దూరం చేసేదానికి ఇటువంటి పద్ధతిని ఉపయోగించారని వారు చెప్పడం అయితే జరిగింది. సో అందులో వందకు వంద శాతం కూడా నిజం ఉంది. సో ఎందుకు దేవుడి దగ్గర దర్శనం టికెట్లు పెట్టడం, అలాగే విఐపి దర్శనం అన్నది, సో సామాన్య భక్తుల్ని హైందవులను కూడా ఉన్నటువంటి ప్రభుత్వాలు అంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో హిందూ దేవాలయాలకు ఉన్నటువంటి ఆంక్షలు వేరే యొక్క ఏ ఇతర ప్రార్థనా స్థలాలకైతే లేవు. సో మసీదులు చర్చిల్లో మనం వెళ్ళామంటే అక్కడ సామాన్య భక్తులకి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. సో అక్కడ ఎటువంటి డబ్బులు చెల్లించవలసినటువంటివి ఉండవు. సో మామూలుగా మన హిందూ టెంపుల్స్కి వెళ్ళామంటే ప్రతి ఒక్కటి కూడా డబ్బుతో ముడిపెట్టి ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నది మనకు కళ్ళకు గట్టినట్టుగా కనిపిస్తుంది. చెప్పులు వదిలే దగ్గర నుంచి, అంటే గుడి బయట చెప్పులు వదిలే దగ్గర నుంచి లోపల అర్చనకు, అష్టోత్తరానికి, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దానికి కూడా ఖర్చులు విపరీతంగా అయితే ఆలయాలు వసూలు చేస్తున్నాయి. సో భక్తులు కూడా చాలామంది కూడా అంత ఇష్టంగా వెళ్తున్నటువంటి ఖర్చుకు వెనుకాడట్లేదు. వారు కష్టపడి వారు ఆ డబ్బుల్ని అలా దేవాలయాలకు అయితే వెచ్చించడం అయితే జరిగింది. సో ఇటువంటి విషయాల్లో మార్పు తీసుకురావాలి ప్రతి ఒక్క ప్రభుత్వాలు కూడా. దీనిపైన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి సందర్భం కూడా ఉంది. సో హిందూ దేవాలయాలకు మాత్రమే ప్రభుత్వాల ఆంక్షలు విధించడం అన్నది జరుగుతున్నటువంటి దారుణం అని చెప్పొచ్చు. సో వేరే ఎటువంటి ప్రార్థనా స్థలాలకు అక్కడ ఉండవు ఇటువంటి ఆంక్షలు. సో వారు ఇంకా స్వామి చెప్పారు, మరి త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ గారు వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశం కూడా ఇక్కడ ఆలోచించదగినటువంటి అంశమే. సో ప్రతి ఒక్కరు కూడా హిందూ దేవాలయాలు అలాగే హిందూ ధార్మిక సంస్థలు కూడా వీటిపైన పెద్దగా చర్చలు జరిగి వీటిని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళేటువంటి సందర్భం సమయం అయితే ఉంది. సో ఇక తీర్థయాత్రలకు వెళ్ళే వారికి అయితే చెప్పనవసరం లేదు, డబ్బులతో ముడిపెట్టడం జరిగింది. సో అంటే భగవంతునికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు సామాన్య ప్రజలను అయితే దూరం చేస్తున్నాయి. సో వీటిలో విప్లవాత్మక మార్పులు అయితే తీసుకొని రావాలి. ప్రతి ఒక్క సామాన్య భక్తులకు కూడా దైవ దర్శనాలు అన్నవి జరిగే విధంగా చూసుకోవాలి. సో ఈరోజు టాపిక్ అయితే నేను ఫుల్ వీడియోలో పెట్టాను, మరి చూడదలుచుకున్నటువంటి వారు ఉంటే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్, జై శ్రీరామ్.